Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన జగిత్యాల telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు.
జై telangana, జై telangana, telangana మన వీరులకు జోహార్ జోహార్, telangana మన వీరులకు జోహార్ జోహార్, telangana మన వీరులకు జోహార్ జోహార్, జై telangana, జై telangana, జై telangana, జై telangana, telangana ఉద్యమ వీరులకు జై telangana,
అన్న అన్న నమస్తే.
జై telangana, జై telangana, telangana మన వీరులకు, telangana మన వీరులకు, telangana మన వీరులకు జై telangana, జై telangana. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై telangana,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై telangana,
సరే
జై telangana, telangana మన వీరులకు, telangana మన వీరులకు సినాన నాయకత్వం, సినాన నాయకత్వం, సినాన నాయకత్వం,
మీరు అన్న మాట్లాడండి ఒక్కొక్క నిమిషం. మీరు మీరు మన యాత్ర మన ప్లీనరీ ఏప్రిల్ ఒక నిమిషం ఒక నిమిషం.
జై జై telangana.
telangana ఉద్యమకారుల ఫోరం యాత్ర యాత్రలో భాగంగా చైతన్య యాత్రలో భాగంగా నేను జగిత్యాల చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారికి మరియు మహిళా అధ్యక్షురాలు అదే తోటి బృందం అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, అదేవిధంగా ఇవాళ నెక్స్ట్ మంత్ ట్వంటీ వన్ జరగబోయే ప్లీనరీకి అందరినీ చైతన్య చైతన్యవంతం చేయడానికి ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీలో యాత్ర పెట్టడం జరిగింది. అధ్యక్ష అధ్యక్షుల వారి అధ్యక్షతన దాన్ని కూడా మనం అందరం సంపూర్ణంగా మద్దతు తెలిపి నెక్స్ట్ వచ్చే నెల ఇరవై ఒకటి తారీఖు అందరం కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు కానీ అన్ని మండల వైజ్గా ఎంతమంది ఉద్యమకారులు అంతమంది పోయి ఉద్యమ ఇది ప్లీనరీని విజయవంతం చేయడానికి సహకరించాలని కోరుతున్నాం.
జై telangana.
జై telangana.
కార్యక్రమానికి హాజరైన telangana ఫోరం రాష్ట్ర అధ్యక్షులు శ్రీమ శ్రీనివాస్ గారికి అలాగే వారి బృందానికి జగిత్యాల ఉద్యమకారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, జరగ రేపు వచ్చే నెలలో జరగబోయే ప్లీనరీ సమావేశానికి గాను వారు రాష్ట్ర పర్యటన సం చేస్తున్నారు కాబట్టి వారికి ఎల్లవేళలా ఉద్యమకారులందరూ వారి వెన్నంటే ఉండాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనం అందరి తరఫున వారికి కృతజ్ఞత తెలుపుతూ, అలాగే ఈ యొక్క ఉద్యమకారుల హక్కులు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు ఉద్యమకారులను మేము ఆదుకుంటామని మాట ఇచ్చిన సందర్భంగా వారి మీద రాష్ట్ర అధ్యక్షుల వారు మన సీఎం గారికి ఏ విధంగానైనా మన హక్కుల గురించి తెలిపి మన హక్కుల సాధనకు కృషి చేయవలసిందిగా ఈ యొక్క సందర్భంగా వారికి మనవి చేయడం జరుగుతుంది. అలాగే ఇక ముందు కూడా ఏ పిలుపునిచ్చినా రాష్ట్ర స్థాయిలో ఏ పిలుపునిచ్చినా కూడా జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఏది కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా ఉద్యమకారులను ప్రార్థిస్తూ జై telangana.
జై telangana.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. మా రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు చైర్మన్ గారు శ్రీమతి సినన్న గారు మరియు అధ్యక్షులు మహిళా విభాగం జ్యోతిరెడ్డి అక్క గారికి మరియు సభ్యులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటూ, అయితే ఈరోజు మన జగిత్యాలకు రావడము నిజంగా సంతోషకరం. సీమసీనన్న నాయకత్వంలో మన ఫోరము చాలా బలంగా ఉన్నది. ఈ ముప్పై మూడు జిల్లాల లోపల మన ఫోరానికి ప్రతి సంఘం తరఫున కానీ ఇవ్వలేం కానీ మనము బలంగా ఉన్నాము. ఎవరు ఎన్ని చేసుకున్నా కానీ మనకు అవసరం లేదు, మనము పటిష్టంగా ఉండాలనేది నా కోరిక. మనం ఎప్పుడూ ఉద్యమకారుల వైపే ఉన్నాము. అందరము కలిసికట్టుగా ఒక సంఘంతో ఒక ఫోరంతో పోతున్నాం కాబట్టి మనం ఎవరు ఎదురు ఎదుర్కొనలేరు. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వచ్చే నెల ఇరవై ఒకటో తారీఖు నాడు ప్లీనరీ ఉంది. ఆ ప్లీనరీకి మండల, గ్రామ, జిల్లాల వారీగా పెద్ద ఎత్తున తరలి రావాలని మా యొక్క కోరిక మరియు బలంగా ఉండాలనే మేము కోరుకుంటున్నాం. అలాగే మా జగిత్యాల తరఫున మరొకసారి రాష్ట్ర సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై telangana.
జై telangana.
జై telangana. ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి సోదరులు, ఉద్యమకారులు, శ్రేయోభిలాషులు, మిత్రులు, ఇక్కడికి జగిత్యాల జిల్లాకు వచ్చినందుకు చాలా అభినందన తెలియజేసుకుంటున్నాను. ఉద్యమకారులందరూ ఒక దాటిపై నడవాలి, ఒక దాటిపై ఉండాలి అనే ఒక అంశంపై చీమ శ్రీరణ గారు తీసుకున్నటువంటి ఈ బాధ్యత చాలా గొప్పది. అందరూ ఉద్యమకారులు ఒక దాటిపై ఉండాలి అనే విషయంపై తను చేస్తున్న ఈ ఉద్యమం చాలా హర్షణీయంగా నేను గమనిస్తున్నాను. ఇంకొకటి, ఉద్యమకారులకు ఏ విధంగా మనం లబ్ధి పొందాలి. చాలా సందర్భాల్లో ఉద్యమకారులు కష్టపడ్డారు. ఇంట్లో గడిచి గడిని సమయంలో సుత ఉద్యమకారులు ఒక దాటిపై రోడ్లపైకి వచ్చి telangana ఉద్యమంలో భాగంగా వెన్నంటి ఉండి కష్టపడ్డ యువకులు, నాయకులు ఎన్నో సందర్భాల్లో కష్టపడడం జరిగింది. కావున వీళ్ళందరినీ ఒక దాటిపై నడిపించాలి అనే ఒక అంశంపై చీమ శ్రీన గారు తీసుకున్న ఈ యొక్క అంశం చాలా గొప్పది. రెండు, ఇప్పుడు వచ్చే నెలలో ఇరవై ఒకటి ప్లీనరీకి స్వాగతం పలుకుతూ అందరం ఒక దాటిపై ఉండి ఇలాగే విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. జై telangana.
జై ఉద్యమకారుల ఫోరం.
సీఎం నాయకత్వం, చీమ శ్రీన నాయకత్వం, ఉద్యమకారుల ఐక్యత. జై telangana.
జై telangana.
జై telangana.
జై telangana.
జగిత్యాల జిల్లా ఉద్యమకారులకు, పట్టణ ఉద్యమకారులకు, ఉద్యమకారిణీలకు ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు తలపెట్టిన చైతన్య యాత్ర చాలా ప్రభావి ప్రభావితం చేస్తుంది ఉద్యమకారులందరినీ కూడా. ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు నాడు జరగబోయే ప్లీనర్ను ఈరోజు మా అందరూ ఈ ఎండ ఇది అని మా చలి అనేది లేకుండా, వర్షం నిన్న వర్షం పడింది, ఇవన్నీ లెక్క చేయకుండా ప్రతి ఒక్క ఉద్యమకారుడు ముందుకొచ్చి మేము ఉన్నామని చీమ శ్రీనివాస్ సార్ గారికి చేయూతనివ్వడం చాలా సంతో సంతోషదాయకము. రేపు ప్లీనరీని అందరం సక్సెస్ చేసుకుందాము. ఈ చైతన్య యాత్రను కూడా సక్సెస్ చేసినందుకు జగిత్యాల జిల్లా ఉద్యమకారులకు మరొకసారి ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటూ జై telangana, జై telangana.
ముందుగా telangana అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ telangana ఉద్యమకాల చైతన్య యాత్ర జగిత్యాలకి రావటం జరిగింది. యాత్రకి ఆహ్వానం పలికినటువంటి జగిత్యాల జిల్లా అధ్యక్షులు జువ్వాడి శంకరన్న గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు రవీంద్ర రెడ్డి అన్న గారికి, అదేవిధంగా జగిత్యాల జిల్లా నాయకులు నాయకురాలకు పేరు పేరున అందరికి కూడా ఉద్యమ నమస్కారాలు. మా రాష్ట్ర కమిటీ సభ్యులకి, హైదరాబాద్ నుంచి వచ్చిన అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈ యొక్క చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని వెంటనే అమలు చేయాలని ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతూ ఈ యొక్క చైతన్య యాత్రను చేస్తున్నాం. అదేవిధంగా వచ్చే నెల ఏప్రిల్ ఇరవై ఒకటిన హైదరాబాద్లో వేలాది మంది ఉద్యమకారులతో ఉద్యమకారుని ప్లీనరీ నిర్వహిస్తున్నాం. ఆ ప్లీనరీకి సంబంధించిన పోస్టర్ని కూడా ఇక్కడ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులకి మేము గెలిస్తే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం, అదేవిధంగా ఉద్యమకారుల సంక్షేమం గురించి ఆలోచిస్తామని మీరు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు పదిహేను నెలలు అవుతుంది. సరే, కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వాన్ని కూడా మేము మొన్నటి వరకు కూడా గట్టిగా అడగలేదు. అయితే ఇప్పుడు ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జూను లోపు మీరు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం. కార్యాచరణ మొదలుపెట్టండి. ఈరోజు మీరు ఇచ్చిన హామీలను అనేక హామీలు నెరవేరుస్తున్నారు, వాటిని స్వాగతిస్తున్నాం. కానీ ఆల్టర్నేటివ్ కంటే ముఖ్యమైనది telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు. ఎందుకు ముఖ్యమైనది అంటే మీరు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నారు అంటే అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినా ఈ యొక్క telangana ఉద్యమకారుల త్యాగాల ఫలితంగా వచ్చిన telangana రాబట్టే మీరు ముఖ్యమంత్రులు కావటం జరిగింది. ఆ రోజు బీఆర్ఎస్ అధికారం రావడానికైనా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికైనా ఈ telangana ఉద్యమకారుల యొక్క త్యాగాల ఫలితంగా అనే విషయాన్ని మరిచిపోవద్దని, ఉద్యమకారుల కోసం ఆలోచించాలని, ఆ రోజు కేసీఆర్ గారు ఉద్యమకారులను విస్మరిస్తే ఏం జరిగిందో మీకు తెలియంది కాదు. మరి అదేవిధంగా మీకు కూడా జరగకుండా ఉండాలి అంటే మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి. ఈ జూన్ లోపు మేము ఒకటే టైం చెప్తున్నాం, ఎందుకంటే దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. జూన్ లోపు కనుక మీరు అమలు చేయడం ప్రారంభించకపోతే telangana ఉద్యమాన్ని ఏ విధంగా ఉద్యమకారులందరూ కూడా పార్టీలని, అజెండాలని, జెండాలని పక్కన పెట్టి ఆ రోజు telangana రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా ఉద్యమం చేసిరో, రేపు ఉద్యమకారుల యొక్క హామీల కోసం కూడా అన్ని పార్టీలు ఉన్న ఉద్యమకారులు, ప్రజా సంఘాల ఉద్యమకారులందరూ కూడా ఐక్యమై మరో ఉద్యమాన్ని కూడా చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఆ ఉద్యమం రాకుండానే మీరు ముందుగా హామీలు అమలు చేస్తారని ఆశాభావంతో ఉన్నాం. కాబట్టి తప్పకుండా చేయాలని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించిన ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. గత ఏడు సంవత్సరాలుగా telangana ఉద్యమకారుల గొంతుకగా, ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక సంఘం కేవలం telangana ఉద్యమకారుల ఫోరం మాత్రమే. ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో అన్ని మండలాల్లో కమిటీలతో నిర్మాణి వేలాది మంది ఉద్యమకారుల కార్యకర్తలుగా బలమైన సంఘంగా పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘం ఏదైనా ఉందంటే మన telangana ఉద్యమకారుల ఫోరమే. ఈరోజు మన అందరం కూడా ఉద్యమకారుల ఫోరం గొడుగు కిందకు వచ్చి మన హక్కుల కోసం ఐక్యమై పోరాటం చేస్తేనే ఉద్యమకారుల అంశాలు అమలైతే, మనం విడిపోతే మాత్రం ఏం సాధించలేమని చెప్తున్నాం. కాబట్టి మీరందరూ గమనించి ఎవరు ఉద్యమకారుల కోసం పనిచేస్తున్నారో గమనించి ఉద్యమకారుల ఫోరాన్ని బలోపేతం చేయండి.
ఈ యొక్క జగిత్యాల జిల్లాలో ఒక బలమైన ప్రజా సంఘంగా telangana ఉద్యమకారుల ఫోరం ఉన్నది. ఇక్కడ రవీంద్ర రెడ్డి అన్న గారు కానీ, శంకరన్న గారు కానీ, అదేవిధంగా నాజిరెడ్డి గారు కానీ అందరూ కూడా వీళ్ళ నాయకత్వంలో ఉద్యమకారుల ఫోరం ముందుకు పోతుంది. తప్పకుండా వందకి వంద శాతం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరేదాకా telangana ఉద్యమకారుల ఫోరం నిద్రపోదు. ఉద్యమకారుల ఫోరం నాయకులు కానీ నాయకురాలు కానీ ఎవరు కూడా నిద్రపోరు, నిత్యం పనిచేస్తూనే ఉంటారు. మీరు చూస్తున్నారు, మనం హరిహర కళాభవన్లో జరిగిన ప్రోగ్రాం నుండి నేటి వరకు అనేక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం, నిత్యం ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తూనే ఉన్నాం. కాబట్టి తప్పకుండా వందకి వంద శాతం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, ఏప్రిల్ ఇరవై ఒకటి జరిగే ప్లీనరీకి జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఉన్నటువంటి ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాళ్ళు, ఉద్యమకారులు కూడా హాజరై విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ ప్లీనరీలో మనము మన యొక్క పోరాట రూపాన్ని అక్కడ మనం ప్రకటన చేయబోతున్నాం. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మనం ఏం చేయాలో మన కార్యాచరణ కూడా ఆ రోజు ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి జగిత్యాల జిల్లా ఉద్యమకారుల ఫోరం నాయకులకి, రాష్ట్ర కమిటీ నాయకులకి, నాయకులందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. జై telangana, జై telangana. అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.